Very good.
Sir, time 10 అవుతుంది. మీకు భోజనం ఏం తెమ్మంటారు?
భోజనం అక్కర్లేదు, ఒక గ్లాస్ పాలుంటే చూడు.
అలాగే.
Good morning mister young man.
నమస్తే.
రాత్రి ఇంట్లోకి కొత్తగా వచ్చి దిగింది నువ్వే కదూ?
అవును సార్.
నేను రిటైర్డ్ మిలిటరీ ఆఫీసర్ని. నా పేరు గిరిధర్రావు. ఈ పక్కిల్లే మాది.
I see, nice meeting sir. నా పేరు శేఖర్. ఎంఏ ఫినిష్ చేసి ఎంఫిల్ చేయడానికి ఇక్కడికి వచ్చాను.
Very good, very good. చాలా రోజుల నుంచి ఇల్లు ఖాళీగా ఉండటంతో నాకు భలే బోరు కొట్టేసింది. ఇవాళ నుంచి నాకు మంచి ఫ్రెండ్ దొరికావు. I like you.
So glad. అయినా తమలాంటి పెద్దలతో స్నేహం చేసి అదృష్టం కలుగుతుంది అనుకోలేదు.
Nothing wrong mister Shekhar. Friendship కి వయస్సు ప్రధానం కాదు, మనస్సు ప్రధానం. I may be physically old but not mentally.
Sure sir, you look so, you look so sir. My compliments.
Have a cigar?
I don't smoke sir.
Then you are a good boy.
Thank you.
ఇంతకీ నువ్వు బ్యాచులర్ వా, మ్యారీడ్ వా?
Well, I'm a bachelor sir.
That's fine.
తమరు ఎక్కడికో బయలుదేరుతున్నట్టున్నారు. నేను ఎలాగో కాలేజీకి వెళ్తున్నాను, కావాలంటే మేము డ్రాప్ చేస్తాను.
నాకు రావటానికి అభ్యంతరం లేదు, కానీ నా మనవరాలు రాధ ఉందే, అది చూస్తే ఊరుకోదు. సిగారు కాల్చనివ్వదు, మోటార్ బైక్ ఎక్కనివ్వదు, అన్ని రిస్ట్రిక్షన్సే. అందుకే ఇలా బయటకు వచ్చినప్పుడు ఈ సరదాలు తీర్చుకుంటుంటాను.
Very good sir. మీ సరదా మీ ఉత్సాహం చూస్తుంటే మీకు అసలు వయసు పెరగలేదనిపిస్తుంది.
అక్క అక్క, నా గాలిపటం.
Oh, what's this?